ఉప ఎన్నికల్లో చూసుకుంటే ఆత్మకూరు కావచ్చు అవి చూసుకుంటే 14% నుంచి 15% ఓట్లు వచ్చినాయి.
అవును.
అంటే భారతీయ జనతా పార్టీని 0.8 నుంచి పోటీలోకి తీసుకొచ్చాడు.
హ్మ్.
ప్లస్ స్థానిక ఎన్నికల్లో 7.5% ఓట్లు తెచ్చుకున్నాడు.
హ్మ్.
కాబట్టి తన కాన్సెప్ట్ తన పార్టీకి ఎదగేలా చేసుకున్నాడు.
హ్మ్.
కానీ అది ప్రచారంలోకి వస్తే తమ మార్కెట్ పడిపోతుంది కాబట్టి మీడియా డౌన్ చేసింది, డౌన్ ప్లే చేసింది.
అవును.
ఇంకోటి, అతను మాట్లాడేది తెలుగుదేశాన్ని వ్యతిరేకించడం ఇష్టం లేక తెలుగుదేశం అనుకూల మీడియా తొక్కేసింది చాలా వరకు.
హ్మ్. హ్మ్.
ఈవిడని అదే తెలుగుదేశం అనుకూల మీడియా నెత్తిన పెట్టుకుంది.
హ్మ్.
సీన్ కట్ చేస్తే దానివల్ల వైసీపీ అనుకూల మీడియా, వైసీపీ పూర్తిగా వ్యతిరేకంగా ఉంది ఆవిడ మీద.
హ్మ్.
దాంతో అసలు సాక్షి కానీ వైసీపీ అనుకూల మీడియా కానీ ఆమెను డౌన్ ప్లే చేస్తుంది.
హ్మ్.
తెలుగుదేశం అనుకూల మీడియా ముందు హైప్ ఇచ్చింది, కానీ క్రమంగా బీజేపీని పెంచడం ఇష్టం లేదు తెలుగుదేశానికి.
హ్మ్.
బీజేపీ ఇండివిజువల్గా ఎదగడం ఇష్టం లేదు, ప్లస్ బీజేపీ పెరగడం ఇష్టం లేదు.
ఓకే. హ్మ్. హ్మ్.
కాబట్టి ముందు హైప్ ఇచ్చి బీజేపీ ఎదిగిందంటే తెలుగుదేశం ఓటర్ అంటే తటస్థ ఓటర్ ఈ దఫా తెలుగుదేశంకి టర్న్ అవుతే తాము గెలుస్తామన్న తెలుగుదేశం నమ్ముతుంది.
హ్మ్.
ఆ తటస్థ ఓటరే బీజేపీని నమ్ముతాడు.
హ్మ్.
బీజేపీ తెలుగుదేశం పొత్తు పెట్టుకుంటే ఆ మీడియా రేపు ఫోకస్ చేస్తుంది, లేదంటే పక్కన పెట్టేస్తుంది.
అవును. హ్మ్.
ఎందుకు అంటే బీజేపీకి పెరిగే ప్రతి ఓటు వైసీపీ నుంచి రాదు, తెలుగుదేశం.
హ్మ్. హ్మ్.